మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. ఈ రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనతో పాటు వారి అనుభవాలు, మరి యోగా ఎందుకు చేయాలి, దాని ప్రాధాన్యత ఏంటి మనకు వివరించడానికి సీనియర్ డాక్టర్ గారు, హోమియో ఫిజిషియన్, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు మనతో పాటు ఉన్నారు, దేవేందర్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. చాలా చాలా శుభదినం ఈరోజు. యోగా అంటే మన జీవితానికి ఒక జీవనాడి. తర్వాత మనము రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నాం ప్రపంచ వ్యాప్తంగా. రెండు వేల పదిహేను ఏమో యోగా ఆఫ్ the harmony అంటున్నాం, రెండు వేల పదహారు ఏమో యోగా ఆఫ్ the achievement, పదిహేడు ఫర్ హెల్త్, పద్దెనిమిది పీస్ ఆఫ్ యోగా అంటున్నాం, రెండు వేల పంతొమ్మిది హార్ట్ యోగా ఆఫ్ the హార్ట్గా అనుకున్నాం, రెండు వేల ఇరవై yoga of the at home of the ఫ్యామిలీతోని మనం అనుకున్నాం. Then రెండు వేల ఇరవై ఒకటి యోగా ఆఫ్ the వెల్నెస్గా అందరూ ప్రపంచవ్యాప్తంగా చేశారు. రెండు వేల ఇరవై రెండు యోగా ఆఫ్ the హ్యూమానిటీగా అనుకున్నాం. రెండు వేల ఇరవై మూడు యోగా ఆఫ్ the why వసుదైక కుటుంబంగా మనం చేసుకున్నాం. తర్వాత ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు yoga for the self and సొసైటీగా చేసుకుంటున్నాం. ఇది చాలా శుభదినం. ఒకటి మనము యోగా నుంచి మాట్లాడుకోవాలనుకుంటే ముఖ్యంగా మీకు అందరికీ తెలిసింది ఏంటంటే నడక. నడకనే మన మన జీవ నాడి. మనకు మన శరీరము మన ఆ సమతుల్యతగా ఉండాలనుకుంటే మొదటి మెట్టు నడక. ప్రతి ఒక్కరూ ఈ నడకను గనక మీరు ప్రతిరోజు ఒక పది పదిహేను నిమిషాలు చేసినట్లయితే మీరు హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఎన్నో రకాలుగా ఆసనాలు కలయిక ఈ యోగా. ఈ యోగా దాదాపుగా కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ కళ ఈరోజు మనం అందరం ఉపయోగించుకుంటున్నాం. యోగా విద్యలో అధిపతి ఓంకారం. ఓం అనే శబ్దాన్ని మన శరీరానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. మన శరీరానికి కావాల్సింది ఆక్సిజన్. ఆక్సిజన్ ఓటు అది ఎక్కడి నుండి వస్తుంది అంటే ఓంకారం నుంచి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రోజు ఒక ఐదు నిమిషాలు పద్మాసనం వేసి కూర్చొని ఓంకారాన్ని పఠించండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చక్కటి ఆరోగ్యంతో ఏ హాస్పిటల్ లేకుండా జీవిస్తారని ఆశిస్తున్నాను. Thank you.